దేవుడు ఈ భూమి ఆకాశాల్ని సృష్టించి, అసలు విషయం చెప్పాలంటే భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండును. ఆదికాండం 1లో దేవుడు యెహోవా చెప్పబడిన మాట ఇది. మరి అది భూమి ఆకాశములు అన్నీ ఇవన్నీ కూడా భూమి నిరాకారంగా ఉందంటే ఏమీ లేదు. తర్వాత దేవుడు మొక్కల్ని, చెట్టుల్ని, జంతువుల్ని, పక్షుల్ని, అందమైన ప్రకృతిని కనబడేవన్నీ మొత్తం ఆల్మోస్ట్ అందమైన చెట్లు, అందమైన పూల మొక్కలు, అందమైనవన్నీ దేవుడు మనకి సృష్టించాడు. జంతువులు కూడా సృష్టించాడు. అలాగే పశువుల్ని, అలాగే మనుషుల్ని కూడా దేవుడు ఏంటంటే నేల ఇవన్నీ ఏలుటకు ఒక నరుడు ఉండాలనే ఆలోచనతోని దేవుడు మనిషిని సృష్టించాడు. జంతువులు అన్ని, చేపలు అన్నీ సృష్టించిన తర్వాత వీళ్ళు ఏలడానికి కోసం ఒక మనిషి అనేవాడు అధిపతి ఉండాలి అంటే అడవికి సింహం అంటారు నాయకుడే. ఈ సృష్టికి అన్ని జంతువులు అన్నింటికి కలిపి నాయకుడు ఎవరు అంటే ఒక్క మానవుడే. అందుకోసం మానవుడిని ఎంత ప్రేమించాడు దేవుడు, ఎంత అధికారాన్ని ఇచ్చాడో తెలుసుకోవాలి. మట్టిని తీసి నాసిగ్రంథంలో జీవాయువు ఊదగా నరుడు జీవాత్మయును. అందుకే నరుడికి జీవాత్మ అనేది ఒకటి ఉంది. అది కాకుండా ఈ మనిషి ప్రతి ఒక్క జంతువు కూడా వీడికి లోబడుతుంది, దేవుడు ఆజ్ఞ అది. సింహం కూడా మనిషికి లోబడుతుంది, అంత గొప్ప జంతువు కూడా. ఒక సింహం మనిషిని 100 మందిని చంపగలదు గంటలో, కానీ ఒక మనిషికి లోబడుతుంది అది. మనిషి సింహాన్ని బంధించగలుగుతాడు, అంత తెలివితేటలు మనిషికి ఇచ్చాడు. అందుకే మనిషి ఈ అన్నింటిలో ఏలుదురుగా కానీ ఒక పవర్ దేవుడు ఇచ్చాడు, ఒక పవర్, నెంబర్ 1 పవర్ మనిషికి ఇచ్చాడు. కాబట్టి మానవుడు ఈ రోజుని ఇంత తెలివితేటలు అన్ని ఇచ్చాడు. అయితే అజ్ఞానం ఎక్కడ ఉందంటే దేవుడు ఎవరో తెలుసుకున్న మానవుడు ఒట్టి బొమ్మలు మొక్కుతాడు. దేవుడు అంటే ఒకడే, తండ్రి అంటే ఒకడే, కానీ ఈ పుట్లకి, చెట్లకి, నక్కలకి, కుక్కలకి, ఈ జంతువులకి అన్నిటికి మొక్కేస్తున్నాడు వీడు. ఇవన్నిటికి అధిపతిగా చేశాడు దేవుడు. గొప్పగా ఉండరంటే కింద పడిపోతాడు మానవుడు. ఒకడు పందిని పెంచాడంట. పందికి పెద్ద ఒకరోజు పుట్టినరోజు చేశాడు, పెద్ద లుంగీ కట్టి, అన్నీ కట్టి, పంచకట్లు కట్టి, మంచి ఇందు జరిపించాడు, సింహాసనం మీద కూర్చొని పెట్టి. అక్కడ భోజనాలు అయినప్పుడు బురదంతా పడేస్తారు ఆకులవి, ఆ బురదలో దూకిసింది, అది బురదలో దొర్లిందంట. అలాగే మానవుడికి అంత అధిపతి చేస్తే, మానవుడు అన్నిటికీ అధిపతిని చేస్తే కుక్కకన్నా హీనంగా మానవుడు అసలైన దేవుడిని తెలియకున్నా కుక్కల్ని, నక్కల్ని, పందుల్ని మొక్కి కుక్కకన్నా హీనం అయిపోయాడు మానవుడు.
దేవుడి తర్వాత మహా తెలివైనవాడు ఎవడంటే మానవుడే. ఆ మానవుడు కుక్క కన్నా హీనంగా బ్రతుకుతున్నాడు. దేవుడని తెలియక కొన్ని కోట్ల దేవుడు ఉన్నది, లక్షల దేవుళ్ళని అజ్ఞానంగా వెళ్ళిపోతున్నాడు ఈ జీవితంలో. అజ్ఞానంగా కుక్కను మొక్కుతాడు, మనిషిని మొక్కు, ఆడు చచ్చిపోతే ఆడిని మొక్కించుకుంటాడు, ఎవడు చచ్చిపోతే ఆడు దేవుళ్ళు అంటాడు. అసలైన దేవుడు యేసుప్రభు, వరల్డ్ గాడ్ జీసస్. ప్రపంచానికి దేవుడు ఎవరంటే యేసుప్రభువే. అందుకే కదా క్రీస్తు మాత్రం ఎవడ పుట్టినా ఇటు ఏ దేవుడు కాదు, ఏ గుళ్ళు కట్టినా, ఏ హిందూ గుళ్ళు ఆ గుళ్ళు ఈ గుళ్ళు కట్టినా క్రీస్తు శకంలో ఇది స్థాపింపబడింది, కట్టారా అంటారు. అంటే వరల్డ్ భూమి మీద భూములు కొన్న పుట్టల కన్నా క్రీస్తు శకమే ఉంటుంది. మనం పుట్టిన సచ్చిన క్రీస్తు శకమే. కాబట్టి ఈ భూమి ఎవరిది అనుకుంటే క్రీస్తు శకం యేసుక్రీస్తు పేరు ఉంది. ఆయనది ఈ భూమి సృష్టికర్త ఆయనే, ఆయనే యెహోవా కూడా ఆయనే. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం షేర్ చేయండి. Thank you.